పందిరి గుంజ మీద వాలి కిచకిచా పలకరించేది. వడివడిగా వచ్చి వరికంకులు పొడుచుకు తినేది. గబుక్కున గాబులో దూకి ఒళ్ళు విదిలించి దండెం మీద వాలి అలా కదిలించి వెళ్ళేది. చెట్టు మీద, పొలం గట్టు మీద, కిటికీ రెక్క మీద, మడత మంచం చెక్క మీద, కంపల మీద, గంపల మీద, ఇంట్లో వాకిట్లో, గుళ్ళో బళ్ళో, ఎటు మళ్ళినా ఎటు వెళ్ళినా నువ్వే. తుమ్మ చెట్టు కొమ్మకు వేళ్లాడుతూ, పెద్ద బావిలోంచి పొడుచుకొచ్చిన రాగి చెట్టుపై తారాడుతూ, గడ్డిపోచల్ని నోటితో కరుచుకొచ్చి నువ్వు కట్టుకున్న ఇల్లు ఎంత బాగుండేది. రేడియేషన్ నీ రెక్కల్ని విరిచేసింది. పురుగుమందు నీ గురుతుల్ని చెరిపేసింది. ఈ కాంక్రీట్ జంగిల్ నిన్ను కాటేసింది. ఇప్పుడు ఆ జాషువా గిజిగాడి జాడ లేదు.